ఇదేంట్రా బాబు ఇల్లు ఎంత భయంకరంగా ఉంది నువ్వెందుకు సిగ్గుపడుతున్నా అది ఎలాగో సిగ్గుపడదు కదరా అందుకే నేను సిగ్గుపడుతున్నా చెల్లుంటే ఏనా సిగ్గుపడాల్సింది

ఈ పట్టీలు వేసుకుని మీరు ఇంట్లో చెంగ చెంగమంటూ తిరుగుతుంటే ఇళయరాజా గారి పాట విన్నంత హాయిగా ఉంటుంది అంతేనా చంద్రముఖిలాగా డాన్స్ కూడా చేయాలా అదేంటండి అలా అనేశారు మీరు వేసుకుంటారని ఎంతో ఇష్టంగా కొనుక్కొచ్చాను హలో ఆపుతావా ఇక నీ పట్టీల కళ్ళు ఇంకా పట్టీలు చెడగంటలు పాపడి పిల్లలు అని నా బుర్ర తినకు నువ్వు అదేంటండి నేను ఇలాగే మాట్లాడతా తాళి కట్టేటప్పుడు తల ఉంచుతాను కదా అని జీవితాంతం వంగుండడం నా వల్ల కాదు ఇక్కడున్నావా ఏంటమ్మా ఇది పట్టీలు పెట్టుకోమంటే పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అమ్మాయిని తమ్మంటే అమ్మోరిని తెచ్చారేంటమ్మా నేను సిగ్గు సాంప్రదాయాలు నా అమ్మాయిని అడిగాను ఓరి పిచ్చి సన్నాసి పట్టిలదే ఉందిరా మూడు వందల రూపాయలే కానీ అమ్మాయికి మూడు వందల కోట్ల ఆస్తుందిరా ఇదిగో మెదవ ఆలోచనలు పెట్టుకోకుండా ముందు ఆ బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి బయటికి రారా మనం డ్రైన్ సక్సెస్రా ఆ హాసేగడ్డ కుమారదేవ అంటే ఇష్టం లేదంట అవునా మామా అవున్రా ఇందాక వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే విన్నా బడికి 16 ఏణాలు అచ్చి తెలుగు అమ్మే కావాలంట ఒరేయ్ ఇఏ దమ్ముకొటి అమ్మాయిను ఇఏ దమ్ముకొటి అమ్మాయిని తీసురవొచ్చు కానీ 16 ఏణాలు తెలుగు అమ్మని ఎక్కడ ఇచ్చేస్తావ్రా ఏంట్రా ఇది ఉందా ఆ ఇదే దీనికి సిగ్గు పట్టు సిగ్గుకి దీనికి కప్పకి పావు కొరత జాజివరి వంద రా బాబూ కరెక్టేరా అది నచ్చలదన్న జోష్లో ఇది నచ్చదన్న లాజిక్ మర్చిపోయాను పోతే పోయో గానీ ప్రకృతి విరుతుమైన ఐడియా ఒకటి చెప్తా ఏంటది ఆ సిగ్గేదో దీనికే నేర్పిస్తే మెల్లగా మనం అసలే అన్నామల్ యూనివర్సిటీ నుంచి వచ్చామని ఆ కోణాన్ని బోల్తా కొట్టించాం విన్నాడంటే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది కోణాతో పెట్టుకోవద్దు చింతకాయ్ మీ డ్రామాల పసర విషయం చెప్తారా లేకపోతే మీ బండారా సూర్యప్రతాప గారితో చెప్పమంటారా చెప్తాను గురుగారు చెప్తాను చెప్పొద్దు అంటే వద్దు వద్దు వద్ద అన్నారు డ్రామా ఆడొద్దు ఏం జరిగిందో చెప్పండి మర్యాదగా చెప్పండి సార్ మీకు ఉత్తరాఖండ్ తెలుసా ఉత్తరాఖండ్ మొన్న తుఫాన్ స్టాలిన్ తుఫాన్ లో మా ఇల్లు కూడా కొట్టుకుపోయాయి అది స్టాలిన్ తుఫాన్ ఏంటి పైలాన్ కదా పొద్దున కొట్టుకు టీవీలో చూసారు కదా ఆ చూశాను అది మాదే సార్ మరి అదేంట్రా మూడు సార్లు కూలిపోయింది కూలింది ఒకసారి మీడియా వాళ్ళు మాత్రం మూడు సార్లు చూపెట్టారు అన్నమో రామచంద్ర అంటూ రోడ్డు పడ్డాం సార్ నేను కదా అన్నలేదా ఆ పొట్టలా తినే సార్ మా పొట్టలు నింపుకున్నాం అయినా మీలాంటి మహాన్ బావుడిని మోసం చేసినందుకు మీ పులిహార కథ ఎంతో కదిలించేసిందయ్యా అంటే మీకు అడుక్కు తినే వాళ్ళ మీద కోపమే ఉంటుంది మీరు పరమాత్ముడు సార్ ఇప్పుడేం చూసారు రా ఫ్యూచర్ లో చూద్దరు కానీ సూర్యప్రతాప్ తిన్న వంటలు కూడా మీ చేతులు చూపిస్తాను రా మీ కడపలు నింపే బాధ్యత రాదురా ఇంకా తాక్కుండనే అప్పుడే బాగుందని చెప్తున్నారు పేరు ఆ బ్రూ కాఫీ ఏవోండి నేను అడిగింది కాఫీ పేరు కాదు మీ పేరు మహాలక్ష్మి ఆహా ఇంతటి సంస్కారం ఎలా వచ్చిందండి మీకు సంస్కారమా ఏదో బట్టలకు సంబంధించిందై ఉంటుంది అది సంస్కారవంతమైన సో త్రిపుల్ ఎక్స్ డిటర్జెంట్ త్వర వచ్చిందండి మీకు మానసే కదండి మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉంది సాక్షాత్తు సాంప్రదాయానికి రంగావుని వేసినట్టుంది పదహారు అడవి తెలిగిన అమ్మాయి అంటే ఎలాగే ఉంటదేమో ఎవరు చూసుకుంటాడో కానీ అదృష్టవంతుడు ఇందులో ఏకాడి బాగుంది ఇది బాగుందా డే చూడరా ఇందులో ఏకాడు బాగుందో చెప్పు అటు చూడమ్మా సిగ్గు సాంప్రదాయం ఆచార వ్యవహారాలు తెలుసుకున్న అమ్మాయిలు ఈ రోజుల్లో ఉండరు అన్నా మన ముందే నడుచుకుంటూ వెళ్తుంది నీ తలకాయ అది పని పిల్లరా ఎవరో వాడి వదిలేసిన డ్రెస్ సింగారించుకుని తిరుగుతోంది అది చూసి నువ్వు పేద సాంప్రదాయం అని మురిసిపోతున్నావు అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు ఆడదంటే ఎవరు ఈ సృష్టికి మూలం ఇంటికి దోలం కోపం వస్తే పొడిచేసే సోలం స్త్రీలను మన సాంప్రదాయం అని స్టాప్ లో ఉంటుంది కానీ అందులో పని వాళ్ళను మినహాయించండి అని ఉండదుగా కార్యేషు దాసి కర్ణేశు మంత్రి సికిందర్లు సమంత తడాకలు తమన్న నీ తన ప్రతూవే నాచేడ్రో అపురూపమైనదమ్మా ఆడ జన్మ ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలేనమ్మా పవిత్ర బంధం పాటిని మాట్లాడి చెప్పాడు ఏంటి ఏదో ఎమోషనల్ వర్క్అౌట్ అవుతుందని అన్నాను మీరు అనేవాళ్ళు పడేవాళ్ళు కానీ మాత్రం గుర్తుపెట్టుకోండి నన్నెవన్న అనండి మా గురించి అంటే మాత్రం నేను ఒప్పుకోను అడుకునేవాడు కూడా తెలుగులో అని అడుగుంటాడు గానీ ఇంగ్లీష్ లో మమ్మీ అని అడుకోడు ఎందుకంటే వాడు కూడా మన సాంప్రదాయం తెలుసు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు కళ్ళ చేస్తే మా దగ్గర నుంచి కాఫీ వస్తుందేమో గానీ మీరు కాళ్ళు అరిగేలా తిరిగినా కూడా అలాంటి సిగ్గు సాంప్రదాయం తెలిసిన అమ్మాయి రాదు రాలేదు అయ్యా శంకర్ గోపాల్ గారు రమ్మని కబురు పెట్టారట మా వాడికి అర్జెంటుగా పెళ్లి చెయ్యాలి ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి ముహూర్తంలోనే నా కొడుకు పెళ్లి జరగాలి నాకెదురు తిరిగితే అందరినీ చంపేస్తా కమర చెప్పినట్టే పొల వెళ్ళి గడ్డి కోసుకొచ్చేసానండి గేదెంత తిన్నా పాలు మొత్తం పితికేసానండి అన్నట్టు కోడిని ఫోర్స్ చేసి గుడ్డి పెట్టించానండి ఏ టైంలో ఏం చెప్పాలో తెలియని సన్నా అలాగే శాస్త్రి గారు వారం రోజుల్లోగా నా కొడుక్కి మంచి సంబంధం ఒకటి సెట్ చెయ్య మహాప్రసాదం అండయ్యా నీకు నా డబ్బు కన్నా ప్రసాదం ఎక్కువయ్యిందా హే రవీంద్ర అన్న ఇతని దగ్గర డబ్బు తీసుకొని ప్రసాదం పెట్టి పంపించండి పెళ్ళి లారా అమ్మ మిం వెర్లో ఒయ్ బేబీ కట్టింగ్ బేబీ సంప్రదాయమట్టందోయ్ మారి పోయిందోయ్ కౌసల్యా సు రామ పూర్వా సధ్యా ప్రవర్త ఉత్తిష్ట నర సార్ధూలా కర్తవ్యం దైవ మాకం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ ఉత్తిష్ట కమలా కాంత త్రైలక్యం మంగళం కథిందో इती डब्लुकै मांडोय मन डे काम सोडो बंड दे मुग्ग चिन्दोय फला दो रूपा र जो शेप क चिन्दोय केडी पिला जीडी पफू झडी के गिंदोय तिनी झोडी को समान टिके ताका चिन्तोय वीटी धूमपके మీరు ఫోన్ చేశారా నేను ఈరోజు ఉపవాసం చేస్తున్నాను ఇదిగో నీ కమలాసన్ ఒక్కడే ఉన్నాడు ఈ ఒక్క కాఫీతో వాడి జీవితంతో నీ కాఫీ పెట్టేలా చేసుకో ఆగు ఈ ట్రెడిషనల్ లుక్ కి కాస్త అడిషనల్ కిక్ కూడా ఇవ్వు కాస్త అమాయకత్వం యాడ్ చేయి తీసుకో వెళ్ళు మీకోసం ఇల్లంతా తిరిగాను ఇక్కడున్నారా ఇక్కడ ఒక్కరి నుంచి ఏం ఆలోచిస్తున్నారు మీ గురించే నేను కాఫీ తెస్తానా తేనా నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ తగలయ్యా మీరు ఇచ్చే కాఫీ కాదు మీరు కూడా నాకు బాగా నచ్చేశారు నేను మీకు నచ్చడం ఏంటి మీకు నాకు కిరాణా కొట్టుకి సూపర్ మార్కెట్ కి ఉన్నంత తేడా ఉంది అవసరానికి కిరాణా కొట్టు వాడు అరవిస్తాడు కానీ సూపర్ మార్కెట్ వాడు ఇవ్వడు కదండి నేను మిస్ అవ్వ సినిమాని రోజుకొక్కసారైనా మిస్ అవ్వకుండా చూస్తుంటాను ఏ అర్థం కాక కాదు అందులో సావిత్రి గారు కట్టే కట్టు బొట్టు కోసం మళ్ళీ అవి మీరో చూశాను నా లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలనుకున్నానో అచ్చు గుద్దినట్టు మీరు అలాగే ఉన్నారు సావిత్రి కాదు కానీ నా బ్యాడ్ లక్ మీరొక్క నెల ముందు కలిసుంటే ఫీడియో రా క్లైమేక్ చూపించకుండా ప టూ లో చూడండి ఆ ఆయన వర్మ స్టైల్ లో మాట్లాడుతాడు మరి ఇప్పుడేమైంది మా పేరెంట్స్ నా పెళ్లి ఫిక్స్ చేశారు నేనే తన భర్త ఒక అమ్మాయి ఫిక్స్ అయింది నేనే అల్లుడని వాళ్ళ నాన్న ఫిక్స్ అయ్యాడు ఇంతకు మేమేం ఫిక్స్ అవ్వాలరా పరిస్థితులు కొండ చిలువులా నా మెడకు చుట్టుకొని ఉమాదేవినే కట్టుకోమని ఫోర్స్ చేస్తున్నాయి చేసుకోక తప్పట్లేదా ఈ జన్మకు మిస్ అయ్యానన్న బాధతో మళ్ళీ జన్మకైనా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానన్న ఆశతో ఈ జీవితం అంతా మిమ్మల్ని ఊహించుకుంటూ గడిపేస్తాను పెళ్లికి ముందు చంపేస్తావా కుట్టేస్తావా చంపేస్తావాడు రెస్పాన్సిబిలిటీ